హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వచ్చేసి మా ఊర్లో అయితే ఫెస్టివల్ అయితే జరిగింది. ఇది గంగాలమ్మ తల్లి ఫెస్టివల్ అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే జరిగింది. మేమైతే అక్కడికైతే వెళ్ళాము. ఈ ఫెస్టివల్ అయితే ఎవ్రీ ఇయర్ మేలో అయితే సెలబ్రేట్ చేస్తారు. ఈ వీడియో తీసి ఆల్రెడీ అయితే వన్ వీక్ అలా అయిపోతుంది. కానీ నాకే ఎడిటింగ్ చేయడానికి ఖాళీ లేక ఇవాళ అయితే కుదిరింది. ఇంక ఇవాళ అయితే ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. ఈ ఫెస్టివల్ ఎక్కడంటే నర్సీపట్నం తెలుసు కదండి. నర్సీపట్నం దగ్గర నగరం విలేజ్ అని ఒకటి ఉంటుంది. ఆ విలేజ్లో గంగాలమ్మ తల్లి జాతర అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారు. మేము ఇంకైతే ఎవ్రీ ఇయర్ కూడా అమ్మవారికి పళ్ళు, పసుపు, కుంకుమ అవన్నీ కూడా ఇచ్చుకోవడానికి అయితే వెళ్తాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమందరం కూడా రెడీ అయ్యి టెంపుల్కి అయితే బయలుదేరామండి. అమ్మ, మా మరిది గారు, మా డాడీ, ఇంకా మా వదిన, మా అన్నయ్య, తమ్ముడు, ఇంకా రిలేటివ్స్ని కొంచెం మందిని అయితే ఇన్వైట్ చేసాము. మేమందరం కూడా ఇక్కడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి.
చెప్పులేసుకో.
ఇలా చూడండి, ఇలా చూడండి,
ముళ్ళులు గుచ్చుకుపోతే ఏడు బాబా
ఇలా చూడండి,
కాకెట్టు పోయింది.
ఇలా వచ్చాయండి బయటికి రండి.
క్యాప్లు ఉన్నాయి రెండు.
మొత్తం వీడియో అంతా వెంకటేష్ గారే ఉన్నాడు. నీకు చెల్లి
ప్రియా ఇంట్లో మంచం మీద చేపలు ఉంటుంది.
వెంకటేష్
ఇంట్లో మంచం మీద ఉంటే చూడు బాబా.
పండుగ అంతా వెంకటేష్ గారి దగ్గర కనబడుతుంది.
ప్రియా
చెప్పులు చూసేవాడే ప్రియా చెప్పులు వేసుకోవా అంటున్నాడు. ఆటో కూడా తీనా చెల్లి అనుకోతుందండి. ఏదో మర్చి ఏదో మర్చిపోయిందండి. ఎందుకురా నీకు ఏ ఊరు వెళ్తుండే సరే.
ఇంకా టెంపుల్కి అయితే ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి అయితే కొంచెం దూరం అయితే ఉంటుంది. మేమైతే మా డాడీ ఆటోలో అయితే వెళ్తున్నామండి. ఇంకా మళ్ళీ బాగా ఎండగా ఉంది కదా, ఫస్ట్ యాక్చువల్గా అయితే నడిచి వెళ్తే చాలా బాగుంటుంది కదా అనుకున్నాము. బట్ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంక ఎండలో అయితే వెళ్ళలేమని చెప్పేసి ఇంకా అయితే మేము ఆటోలో తీసుకెళ్ళిపో డాడీ అంటే మా డాడీ వచ్చేసి ఆటోలో అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే మేమందరం కూడా ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి.
హాయ్ చెప్పు సాన్వి. బాయ్.
Bye bye friends.
అయిపోయింది బాయ్.
Tanvi.
ఇక్కడ ఇంకా అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి చాలా జనాలు అయితే ఉన్నారు. టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు, కనిపిస్తుంది కదండి అదే టెంపుల్. మేమైతే ఇక్కడ చిన్నప్పుడు అయితే కార్తీక మాసంలో ఇక్కడే స్నానాలు చేసి అమ్మవారి దగ్గర వెలిగించుకునే వాళ్ళము. నేనైతే చిన్నప్పుడు ఇక్కడ ఉండేటప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేదానండి. ఈ టెంపుల్ వచ్చేసి మాకు పొలాల్లో ఉంటుంది. ఇక్కడ చిన్న కాలువ లాంటిది ఉంటుంది. ఆ కాలువలో అయితే స్నానాలు చేసి అక్కడే కార్తీక మాసంలో అయితే పూజ చేసుకునే వాళ్ళమండి. ఫస్ట్ అయితే చిన్ని రాయి విగ్రహం అనేది ఉండేది పాకలో. నెక్స్ట్ అలా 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 టెంపుల్ అయితే డెవలప్ బాగా చేశారు. ఇక్కడైతే అమ్మ అట్టగలు ఇస్తానని మొక్కుకుందంట. ఇక తమ్ముడు అయితే అట్టగలు పట్టుకొని వస్తున్నాడు. పాపం అట్టగలు చాలా బరువు ఉన్నట్టుందండి, పాపం మోయలేకపోయాడు. నేను అదే వాడితో కామెడీ చేస్తున్నాను. ఇంకెలా అట్టగలు పట్టుకొని టెంపుల్ చుట్టూ అయితే ఒక త్రీ రౌండ్స్ అయితే వెయ్యాలి. ఏదైనా అరటికాయలు పట్టుకొనే కాదు, మా నార్మల్గా మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మూడు ప్రదర్శనలు అయితే చేస్తాం కదా, అలానే తమ్ముడు కూడా మూడు ప్రదర్శనలు అయితే చేస్తున్నాడు. మేము కూడా తమ్ముడు వెనకాలే తిరుగుతూ ఉన్నామండి. ఇక్కడ తేజ్ బాబుకి కూడా పాపం ఎండ కాసేస్తుందని మా మరిది గారు అయితే కర్చీఫ్ అయితే కట్టారు ఎండ తగలకుండానా. ఇక్కడ మా చింటూ ప్రియా అయితే వాళ్ళు ఎంత చక్కగా ఇద్దరు ఉన్నారండి. ఇంతకు ముందు అయితే ఇద్దరు కొట్టేసుకునేవారు, ఇప్పుడు అలా లేదు, చాలా చక్కగా అయితే ఉంటున్నారు. ఇంకా వాడికి ప్రియా అంటే చాలా నచ్చేసింది. ఇంకా వాడు ప్రియాని ఎక్కడికి వెళ్ళినా వదలకుండా ప్రియా ప్రియా అనుకుంటూ దాంతోనే చక్కగా ఈ సమ్మర్ అయితే కొంచెం ఎంజాయ్ చేశాడు అనిపిస్తుంది. ఇంకా అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ నేనైతే నాకు ప్రత్యేకంగా పసుపు కుంకుమ చీర అమ్మవారికి అయితే ఇద్దామని అనుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను విడిగా పసుపు కుంకుమ చీర అయితే తీసుకొని అమ్మవారికి పెట్టాను. మా వదిన అయితే మా వదిన నేను వేరువేరుగా చీరలు కొన్ని అమ్మవారికి అయితే పెట్టేశాము. టెంపుల్ అయితే చాలా రష్గా ఉందండి. ఇంకా ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే రోజు వస్తారు కదా, పండగ రోజే అమ్మవారికి పసుపు కుంకుమ అవి ఇచ్చుకుంటారు కదా. సో మేము వెళ్ళేసరికి అయితే అస్సలు ఖాళీ లేదు, అసలు జనాలు జనాలు ఉన్న అయితే ఉన్నారు. బట్ ఇంకేదోలాగైతే అక్కడైతే అమ్మవారికి మొక్కేసుకొని ఇంకెక్కడ చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చెట్టు దగ్గర కూడా అయితే ప్రసాదం అయ్యి పెట్టేసుకున్నాము. లోపలైతే ఏమీ ఇవ్వడానికి అవ్వదు కదా, అమ్మవారి దగ్గర అయితే ఏమీ పెట్టనివ్వరు ఆ రోజు అయితే. ఇంకా మేము ఇక్కడైతే మాకు మేము తెచ్చుకున్నవన్నీ కూడా సలివిడి వడపప్పు ఇంకా అమ్మవారి కోసం ప్రిపేర్ చేసిన ప్రసాదాలు అవి ఉంటాయి కదా, ఇలా ఈ చెట్టు దగ్గర అయితే పెట్టేసుకొని దేవుడికి అయితే మొక్కేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య మా తమ్ముడునండి. మా శాన్వి తెలుసు కదా, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళ పాప నాకైతే మేనకోడలు అవుతుంది, చాలా బా క్యూట్గా ఉంటుంది. ఇక్కడ ఇంకా మా అన్నయ్య పాపను ఆడిస్తున్నాడు, తమ్ముడేమో మా తేజ్ బాబుని ఆడిస్తున్నాడండి, మా చిన్నోడిని. మేమైతే అక్కడైతే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడైతే లొకేషన్ అంటే చాలా బాగుంటుందండి, భలే చల్లగా అయితే ఉంటుంది. ఎంత ఎండలో వచ్చామో కానీ ఇక్కడ ఇక్కడ ప్లేస్కి వచ్చేసరికి చాలా చల్లగా అనిపించింది. ఇక్కడే కాసేపు అయితే ఉన్నామండి. ఇలా పూజ అయితే చేసేసుకుంటున్నాము. వదిన నేను అమ్మ అయితే ఇక్కడ పూజలో దీపం అయితే పెడుతున్నాము. లోపల దీపం అయితే పెట్టడానికి అవ్వదు కదా, అందుకని ఇంక ఇక్కడే దీపం అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా పెట్టేసుకొని అక్కడ ప్రసాదాలు అయితే పంచుతున్నారు. ఇంకా నేను వాళ్ళందరూ ఇక్కడ ఉండగా నేను వదిన వెళ్ళి అయితే ప్రసాదం అయితే తెచ్చుకుంటున్నాము. ఇంకా నేనైతే రెండు ప్లేట్లు అంతే ఎందుకు తెచ్చుకుంటున్నానంటే ఇక్కడ మా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ప్రసాదం ఉంటుందని తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా అలా ఇంటి గుడి దగ్గర దర్శనం అన్నీ అయిపోయాక ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ నేను బిర్యానీ కోసమని అయితే గిన్నె ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మ అయితే కొంచెం మట్టి రాసి పొయ్యి మీద పెట్టమంది, అలా అయితే మసి పట్టకుండా ఉంటుందంట. ఇక్కడైతే ఇంకా వదిన నేను బిర్యానీ అయితే చేస్తున్నాము. లోపల అయితే అమ్మ చికెను గారెలు అవి అయితే వండుతుంది. ఇంకా వదిన నేను ఇంకా బిర్యానీ చేస్తున్నాం కదా, ఇంకా అక్కడైతే ఇంకా చికెన్ బిర్యానీ కింద అయితే చేస్తున్నామండి. ఇంకా అప్పటికప్పుడు మ్యాగ్నేట్ చేసేసి నేనైతే వదినకి ఇచ్చేసాను చికెను. ముందుగా అయితే మ్యాగ్నేట్ చేసుకోలేదండి, ఎందుకంటే మార్నింగే టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే లేట్ అయిపోయింది మ్యాగ్నేట్ చేద్దామంటే. ఇంకా అప్పటికప్పుడు అలా మ్యాగ్నేట్ చేసేసి ఇంకా ఫ్రై చేసి అయితే చికెన్ చేస్తున్నాము. చికెన్ బిర్యానీ కింద అయితే చేసాము. ఆ రోజు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. ఇద్దరం కలిసి చేస్తున్నాం కదా, పాడైపోతుందేమో పాడైపోతుందేమో అనుకున్నాము. ఒక్కళ్ళ చేతి మీద చేస్తే అన్నీ వాళ్ళే కరెక్ట్గా వేసినట్టు ఉంటుంది. అదే ఇద్దరం కలిసి చేస్తే ఏదో ఒకరు ఎక్కువ వేస్తారు ఒకరు తక్కువ వేస్తారు అనుకున్నాం, కానీ ఇద్దరం కలిసి చేసినా కానీ చాలా టేస్టీగా అయితే వచ్చింది బిర్యానీ. ఇంకా వంటలన్నీ అయిపోయాక ఇక్కడ భోజనాలు అయితే పెట్టేస్తున్నాము రిలేటివ్స్ అందరికీ కూడా. రిలేటివ్స్ అంటే ఎవరు బయట వాళ్ళు కాదండి, అందరూ మా చుట్టాలే. ఇంకా అందులో భోజనాలు అన్నీ పెట్టేస్తున్నాము. నేనైతే ఇక్కడ తేజస్కి అయితే తినిపిస్తున్నాను. వదిన ఇంకా మా సిస్టర్ ఒకరు ఉన్నారు, ఆ సిస్టర్ అయితే ఇంకా వడ్డిచ్చేస్తున్నారు. ఆ రోజు స్పెషల్స్ అయితే బిర్యానీ, చికెన్ బిర్యానీ, చికెను, గారెలు అవైతే ఇంకా ప్రిపేర్ చేసామండి. ఇంకా అందరూ భోజనాలు అయిపోయాక ఇంకా అమ్మవారి అమ్మవారి గరగలు అంటారు కదా, ఆ గరగలను అయితే ఇలా భోజనాలు అయిపోయాక ఊరంతా కూడా డప్పులు సౌండ్తో అయితే ఊరేగిస్తారు. ఇంకా ప్రతి ఇంటికి అయితే ఆ గరగలను అయితే తీసుకొస్తారండి. గరగలు అయితే అమ్మవారితో సమానము. ఈ గరగలకి అయితే మన ఇంటికి వచ్చినప్పుడు మనమైతే వాళ్ళకి కాళ్ళు అయితే కడిగేసి పసుపు కుంకుమ అవి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలా మనం వాటికి మళ్ళీ ఆ గరగలకు కూడా మనం పసుపు కుంకాలతో పూజించి అరటిపళ్ళు మనకి ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా ఇచ్చి దేవుడికి అయితే దండం అయితే పెట్టుకుంటాము. ఆ గరగలకి ఆ గరగలు అయితే అమ్మవారితో సమానము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఆ గరగలను అయితే నెత్తి మీద అయితే పెట్టుకుంటారు. నెత్తి మీద పెట్టుకోవడం ఏంటంటే అలా అమ్మవారిని పెట్టుకున్నట్టు మాట. ఇదిగో చూసారు కదా, నేనైతే ఇక్కడ పసుపు అమ్మ అయితే కాళ్ళు అయితే కడుగుతుంది, నేనైతే పసుపు రాసి ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను. వాళ్ళు ఇంకా దే అమ్మవారిని ఎత్తుకున్నారు కదా, వాళ్ళు కూడా ఇంకా దేవుడితో సమానం కదా. ఇంకా వాళ్ళకైతే ఇంకా కాళ్ళు కడిగేసి బొట్లు అయితే పెడుతున్నాము. ఇంకా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అమ్మవారిని అయితే నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా అలా కొంతసేపు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎత్తుకుంటారండి.
బాబోయ్
అలా ఎత్తుకుంటే మనకు కూడా చాలా మంచిది.
బేటా హే.
ఇంకా అందుకని చెప్పేసి అందరూ ఇంక లైన్గా ఎత్తుకుంటున్నారు.
వీళ్ళిద్దరికి ఎక్కండి. ఇస్తాను ఇస్తాను, బియ్యంగా డబ్బులు ఇస్తాను. బియ్యం బియ్యం అనడానికి మేము చుట్టాలమే, ఊరుకో ఊరిని బాగా నిలబడండి. ఇలా నిలబడండి.
చిన్న ఎలా చూడే
వెళ్ళిపోమ్మ ఇరవై వాళ్ళు ఇవ్వే ఆడెత్తాడే. చింటురా పెట్టుకో.
చింటూరా.
బాగా నిలబడండి, ఇద్దరు ఫోటో తీయండి.
ఇంకా అదంతా అయిపోయాక ఇంటికి నుంచి అయితే ఇంకా ఊర్లోకి అయితే జాతరకి అయితే వచ్చాము. ఇక్కడ షాపులు అంటే పెద్దగా ఏమీ పెట్టలేదు, కానీ ఒక రెండు బొమ్మల షాపులు అయితే పెట్టారు. ఇంకా జాతర అయితే స్టార్ట్ అయిందండి. జాతర ఫస్ట్ అయితే శక్తి డాన్సులు అయితే వేశారండి. శక్తి డాన్సులు చూస్తే నాకైతే చాలా భయం వేసిందండి. బాబోయ్, ఏమి ఎలా భయపెడతారండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్. అసలు నిజంగా అమ్మవారిలాగే ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు, అంత బాగా చేశారండి ఎక్స్ప్రెషన్స్. మీ డాన్స్లు అయ్యి చాలా బాగా చేశారు. మీకు ఈ డాన్సులు చూస్తే భయం వేస్తుందో లేదో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెంత బాగా చేశారంటే చాలా బాగా చేశారండి. ఊర్లో ఫెస్టివల్ ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే గ్రాండ్గా చేస్తారు, బట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా చేశారండి, చాలా బాగా చేశారు. వాళ్ళైతే నోట్లో ఏదో పెట్రోల్ సంథింగ్ ఏదో పోసుకొని అగ్గు అయితే బయటికి తీస్తున్నారండి, సేమ్ అమ్మవారిలాగే. మేమైతే ఇంకా పిల్లల కోసం అయితే మా సిస్టరు నేనైతే ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ అయితే డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారండి. నే ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి క్లాసికల్ డాన్స్, ఇంకా ఇక్కడైతే కోలాటం కూడా స్టార్ట్ చే కోలాటం.
ఇంక ఇలా అయితే.
విలేజ్లో ఫెస్టివల్ అయితే చాలా గ్రాండ్గా చేశారండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ కూడా నాకు ఎంతో యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా ఈ సమ్మర్లో ఏ ఫెస్టివల్ ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.